హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూస్తే ఇక్కడ చూడండి, మా అత్తయ్య వాళ్ళ ఇంటి వెనకాల బ్యాక్ సైడ్లో ఉయ్యాల ఉండే, పెద్ద ఉయ్యాల. నన్ను చాలా ఇయర్స్ అయిపోయింది చూసి, మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా చూస్తున్నాం అన్నమాట. ఆ రోజుల్లో అయితే ఉయ్యాల వేసి ఊగేవాళ్ళు అట్ల తద్దికి. ఇప్పుడు ఎవరున్నారు ఫ్రెండ్స్ అలా వేసి ఊగేటోళ్ళు? కానీ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో చూస్తే చాలా పెద్ద ఉయ్యాల, పిల్లలందరూ భలే ఊగుతున్నారు. అప్పుడు ప్రీవియస్ డేస్ గుర్తొచ్చేసినాయి ఫ్రెండ్స్. ఎలాగైనా ఎప్పుడైనా పాత రోజులు పాత రోజులే కదా. చూడండి ఎంత బాగా ఊగుతున్నారో. తనైతే మా పెద్దమ్మాయి, చూడండి ఎలా ఊగుతుందో. మా బుడ్డ చూడండి దాని ఎదురు నుంచి ఎలా ఉందో, భయం కూడా లేదు దానికి. చూడండి ఎంత పెద్ద ఉయ్యాలు ఊగుతున్నారో. నన్ను అయితే ఊగమంటే నాకు భయం, నేను ఊగనని అయితే చెప్పేసేసాను అనమాట. చూడండి ఎలా ఊగుతున్నారో. ఆ అమ్మాయి చూడండి వెనక్కుంది, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్, చాలా బాగా ఊపుతుంది కదా. పెద్ద ఉయ్యాలండి అసలు. ఎలాగైనా పల్లెటూరులోనే ఏదైనా సాధ్యంగా జరుగుతాయి కదా. Okay friends, bye.